హలో అండి, అందరికీ నమస్కారం. మా ఈ ఛానల్ పక్కింటి వంట ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఈరోజు మనం చేయబోయే డిష్ ఆంజనేయ స్వామికి అప్పాలు. దానికి కావాల్సిన పదార్థాలను చూద్దాం. చెప్పండి.
నెయ్యి అండి, కొంచెం ఎక్కువే కావాలి నెయ్యి. చూడండి, మనం మంచినీళ్ళు తాగే గ్లాస్ తోటి గోధుమ పిండి అండి, ఆశీర్వాద్ గోధుమ పిండి అయినా సరిపోతుందండి. ఇదిగోండి, ఒక గాజు బౌల్ తోటి తీసుకున్నానండి పంచదార. ఈ బౌల్ పంచదార ఒక టేబుల్ స్పూన్ కంటే సగం యాలుక్కాయ పొడి వేస్తే సరిపోతుందండి. ఇప్పుడు మనం వంటలోకి వెళ్ళిపోదామండి. గిన్నె పెట్టేశానండి, పంచదార పోసేసానండి. బౌల్లో పంచదార అంతా పోసేసాను. చూడండి, దీంట్లో సగానికి వాటర్ పోసానండి. దాంట్లో సగానికి వాటర్ పోసానండి. ఆ బౌల్ సగానికి వాటర్ పోసాను. ఇది పాకం పట్టాలండి, కొంచెం లేత పాకం లాగండి. మనం గులాబ్ జామున్కి చేసుకుంటాం చూడండి, అలా లేత పాకం పడితే సరిపోతుందండి. పాకం చూడండి, ఇదిగో తెరులుతుంది. ఇట్లా చాలండి. మనం గులాబ్ జాములో కూడా ఇలా వస్తే చాలండి. అదే సేమ్ అలానే కొంచెం ఇలా తెరులుతూ ఉన్నప్పుడే కొద్దిగా యాలుక్కాయ పొడి వేద్దామండి. ఇదిగో చూడండి, యాలుక్కాయ పొడి అండి కొంచెం. ఇప్పుడు మనం తీసుకున్న గోధుమ పిండి ఉంది కదండి, ఇది మెల్లగా వేస్తా కలుపుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. ఆపేసి మెల్లగా ఇది వేసుకుంటా కొంచెం కొంచెం పిండి వేసుకుంటా కలపండి.
ఇలా గట్టిగా కలిపేసేయండి. మన అరిసెలకి చలివిడి కలిపినట్టు కలిపేసేసేయండి. ఇవి కూడా తింటూ ఉంటే అరిసెల్లానే ఉంటాయండి. చూడండి, మన అరిసెల పాకం వచ్చినట్టు వచ్చేసిందండి. పొడిపిండి అనేది లేకుండా ఇట్లా మొత్తం తిప్పేసి కలిపేసేయండి. చూడండి, మనం తీసుకున్న పంచదారకిను పిండికి కరెక్ట్గా సరిపోయిందండి. ఇలా వచ్చేస్తే చాలు. ఆరిపోతే ఇంకొంచెం బాగా వచ్చేస్తుంది మనం చేసుకోవడానికి. దీంట్లో కొంచెం నెయ్యి వేయండి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసి మళ్ళీ ఒక్కసారి కలిపేసి పక్కన పెట్టేసేయండి. మనం చేసేటప్పుడు కూడా చేతికి అంటుకోకుండా ఉంటుందండి ఇట్లా నెయ్యి వేస్తే. చూడండి, స్టవ్ ఆన్ చేస్తున్నాను. చాలా సిమ్లో అండి, కొద్దిగా పెట్టుకోవాలి సరే, ఎందుకంటే ఊరికే మాడిపోతాయండి అప్పాలు. కళాయి పెట్టేశానండి. అప్పాలు నేతితోటే చేస్తే బాగా రుచిగా ఉంటాయండి, నేతితోటే చేయాలి. నెయ్యి పోస్తున్నాను చూడండి. ఫ్రిడ్జ్లో పెట్టానండి నెయ్యి, అందుకే అట్లా ఉంది. సిమ్లో పెట్టాం కాబట్టి మెల్లగా కరుగుతూ ఉంటుందండి. ఈలోపు మనం చేత్తో అప్పాలు చేసుకొని పెట్టుకుందాం రెడీగా. ఇదిగో చూడండి, ఒకసారి పిండి చల్లారిపోయిందండి. ఇప్పుడు మనం చేత్తో పట్టుకున్నా కానీ వేడి లేదు చూడండి, ఇది చేతికి కూడా అంటుకోవట్లేదు చూసారా. ఇలా తీసేసి చిన్న చిన్న ఇట్లా కొద్దిగా మన చేతికి కూడా అప్పుడప్పుడు అండి నెయ్యి రాసుకుంటా చూడండి, నెయ్యి రాసుకొని చేతికి ఇలా ఒక పది పది చేసుకొని పక్కన పెట్టుకొని కాల్చుకొని తీసుకుంటూ ఉండొచ్చండి.
లక్ష్మి గారు, అప్పాలకు బెల్లం వాడరా?
బెల్లం వాడరండి, పంచదారే వాడతారు. ఎందుకంటే బెల్లం వేస్తే అరిసెల టేస్ట్ వచ్చేసిద్ది, అందుకోసం పంచదారే వేస్తారు. నెయ్యి వేడెక్కిందండి చూడండి, వేడెక్కింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న అప్పాలు వేసేస్తున్నానండి ఒక్కొక్కటి. మనం వేసుకున్న నెయ్యిని బట్టి వేయండి. ఒక పది అలా ఈ సైజులో చేశాను నేనైతే.
కొంచెం పలచగానే చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మధ్యలో ఉడకదండి, అందుకోసం. చాలు, మెల్లగా తిప్పుకోండి. ఇవి మెత్తగా ఉంటాయి కదండి, వెంటనే తిప్పారంటే ఇరిగిపోతాయండి. అదిగో చూడండి. స్టవ్ ఫ్లేమ్ కూడా కొంచెం తగ్గించి పెట్టుకోండి, మరీ ఎక్కువ పెట్టుకోకండి, ఊరికే మాడిపోతాయి, లోపల ఉడకకుండా మాడిపోతాయండి. అందుకని ఇప్పుడు ధనుర్మాసం జరుగుతుంది కదండి, ఆంజనేయ స్వామికి ఇట్లా పూజ చేసుకుంటే మంచిదండి. అప్పాలు గారెలు దండేసి అలా ఒక్కసారన్నా నెలలో చేస్తే మంచిదంటారండి. నేను ప్రతి సంవత్సరం చేస్తానండి. ఎప్పుడన్నా మంగళవారాలు కూడా ఏదైనా పిల్లల పుట్టినరోజులు అట్లా వచ్చినప్పుడు కూడా ఆంజనేయ స్వామికి ఇట్లా మనం చేసుకోవచ్చండి. చూడండి, గోల్డ్ కలర్ వచ్చేస్తున్నాయి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేసి తీసేసుకోవచ్చండి మనం. కొంచెం వేగనిద్దాం.
మా వీడియోస్ చూడటమే కాదండి, చేసి ఒకసారి ట్రై చేసి టేస్ట్ కూడా చేసి కామెంట్ పెట్టండి ఎట్లా ఉన్నాయో. చూడండి, బాగా వేగిపోయినాయండి. ఇంకా తీసేస్తున్నాను. ఇంక ఇలాగే మిగిలినవి కూడా వేసేసుకోవాలండి. ఇదిగో చూడండి, ఆంజనేయ స్వామికి అప్పాలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా ఉందో ఒకసారి కామెంట్లో పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
ప్లీజ్.